Friends, welcome to మన RATNAM COMPETITIVE ఛానల్. ఫ్రెండ్స్, ఇప్పటికైనా మీలో ఎవరైతే క్రొత్తగా మన RATNAM COMPETITIVE ఛానల్ మీరు చూస్తున్నారో, సో నేను గత కొంతకాలం నుంచి చాలా స్పష్టంగా డిజిటల్ లైబ్రరీకి సంబంధించి అన్ని విషయాలను కూడా పూర్తిగా నేను మీకు చెప్పుకుంటూ వచ్చాను. ఇప్పటికీ మీరు ఒకవేళ అశ్రద్ధ చేస్తే చాలా తీవ్రంగా నష్టపోతారు. ఇవే కాదు, సచివాలయాల గురించి కూడా నేను చెప్తూనే ఉన్నా. మనకి ఈ డిజిటల్ లైబ్రరీకి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసులు మీకు క్రింద జాయిన్ బటన్ ఉంది యూట్యూబ్లో. మీరు ఆ జాయిన్ బటన్లో ఎగ్జామ్ లైబ్రరీ అని ఉంటుంది. ఆ ఎగ్జామ్ లైబ్రరీలో కనుక మీరు జాయిన్ అవటం ద్వారా క్లాసులు వస్తాయి, ప్రాక్టీస్ బిట్స్ కూడా వస్తాయి. అలాగే నేను మీకు అద్భుతమైనటువంటి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం డిజిటల్ లైబ్రరీకి సంబంధించి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే కనుక నేను బుక్ విడుదల చేస్తూ ఉన్నాను. సబ్జెక్టు ఓన్లీ సబ్జెక్ట్ అనమాట. అది అంతా కూడా మీకు థీరీగా ఉంటుంది, చాలా ఈజీగా. రెండోదిగాను సబ్జెక్ట్ అసలు మిస్ అవ్వకుండా డిజిటల్ లైబ్రరీకి సంబంధించినటువంటి ఆ యొక్క మెటీరియల్ అయితే కనుక నేను త్వరలో ఒక 4-5 రోజుల్లో విడుదలవుతుంది. అలాగే ప్రాక్టీస్ బిట్స్ కూడా చాలా అద్భుతంగా తయారు చేస్తాను త్వరలోనేనండి. చూడండి, గ్రంథాలయ శాస్త్ర శిక్షణకు దరఖాస్తుల ఆహ్వానం. ఇది ఎప్పుడుదో కాదండి, ఈరోజు. సో ఈ విషయాన్ని కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి మీకు వాస్తవాలు తెలుసుకోవాలి కాబట్టి నేను అన్ని విషయాలు చెప్తా ఉన్నా. ఇది ఏప్రిల్ 15వ తారీఖు, ఏప్రిల్ 15, 2024. సో ఇక్కడ ఏపీ ప్రభుత్వము పౌర గ్రంథాలయ శాఖ ఉత్తర్వుల మేరకు 2024 జూను నుండి గ్రంథాలయ శాస్త్రంలో సర్టిఫికేట్ కోర్సు CLSC చూసారా, CLSIC అనమాట. సో CLSIC ఇది తరగతులు నిర్వహిస్తున్నట్లు విజయవాడలోని పోతులూరి నాగభూషణం గ్రంథాలయ శిక్షణాలయం ప్రిన్సిపల్ డాక్టర్ రావి శారదా గారు ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. బాబు, ఇప్పటికైనా మీరు వాస్తవాలను తెలుసుకోకపోతే చాలా తీవ్రంగా మీరు నష్టపోతారు. దయచేసి ఈ రత్నం సార్ చెప్తున్నాడు అంటే మీకోసమే. ఓకే, ఇక్కడ 18 సంవత్సరాల నుండి ఇంటర్లో ఉత్తీర్ణులైన వారు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులన్నారు. అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ అవ్వాలి, 18 సంవత్సరాలు నిండాలి. శిక్షణా కాలం 5 నెలలు ఉంటుందన్నారు. ఇప్పటికి అర్థమైందా? ఇక్కడ సర్టిఫికేట్ కోర్సు 5 నెలలు, 5 నెలల కోర్సు ఇది. కేవలం 2000 నుంచి 2500. భారీగా బయట అయితే ఇంచుమించుగా వేలకు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇప్పటికైనా తెలుసుకోండి, గవర్నమెంట్ ఉన్నాయి కాబట్టి.
పాఠాలు తెలుగు, ఇంగ్లీష్ మీడియాలలో బోధిస్తారని, పాఠశాల నిబంధనల ప్రకారం రిజర్వేషన్లు పాటిస్తూ ఇంటర్లో వచ్చిన మార్కులు ప్రాతిపదికగా అభ్యర్థులను ఎంపిక చేస్తారన్నారు. ఇది రెగ్యులర్ కోర్స్ అని, ప్రతిరోజు తరగతులు హాజరవ్వాలని, శిక్షణ అనంతరం ప్రభుత్వం పరీక్షలు నిర్వహించి అభ్యర్థులకు సర్టిఫికెట్లు ఇవ్వనున్నట్లు శారదా గారు తెలిపారు. దరఖాస్తులు ఇతర వివరాల కొరకు వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకొని సంబంధిత విద్యార్హతల ఫోటోకాపీలు, జిరాక్స్లు జత చేసి తమ చిరునామాకు రిజిస్టర్ పోస్టులో పంపాలన్నారు. మరిన్ని వివరాలకు ఫోన్ నంబర్లు చూడండి, 7995313148 లేదా 9290670671 సంప్రదించాలని కూడా వారు చాలా స్పష్టంగా చెప్పారు. దయచేసి ఇప్పుడు మీరు రాష్ట్రంలో ఏ మూలన ఉన్నా, మీరు ఎక్కడ ఉన్నా కానీ మీరేం చేయాలి, వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవాలి, రిజిస్టర్ పోస్ట్ ద్వారాగా పంపించమన్నారు. సో ఇది చాలా సులువైనటువంటి పద్ధతి. సో దయచేసి ఈ విషయాన్ని మీరు మరలా నాకు ఫోన్ చేసి, చాలామంది ఎలా ఉందో తెలుసా, చాలామంది ఫోన్ చేసండి, సార్ ఎక్కడున్నది సార్, ఏ కాలేజీలో ఉంది, లేకపోతే మా జిల్లాలో ఉందా, మా కాడ ఉందా, ఎక్కడుందా అని అడుగుతున్నారు. అయ్యా మీరు ఇప్పటికైనా మీరు దృష్టిలో పెట్టుకోకపోతే మరలా మీరు నాకు ఫోన్ చేసినా వేస్ట్ అవుతుంది. ఇక నేనైతే కనుక డిజిటల్ లైబ్రరీకి తెలుగు మీడియం కానీ ఇంగ్లీష్ మీడియం సబ్జెక్ట్ అండి. డిజిటల్ లైబ్రరీ అంటే ఏమిటి, సో ఇక్కడ ఉన్నటువంటి మనం మేకింగ్ అంటే ఏంటి, సో అలా సబ్జెక్టు మీకు చాలా ఎక్స్ట్రాడినరీగా నీ సబ్జెక్ట్ అయితే కనుక నేను విడుదల చేస్తున్నా. Telugu, English medium only content. ఇప్పటికైనా కొంతమంది డిజిటల్ లైబ్రరీకి సంబంధించి నాకు సో మేము ఆ నేతలం ఈ నేతలం, మేము లేస్తే ఇది అది, మా దగ్గర ఆ పుస్తకాలు ఉన్నాయి ఈ పుస్తకాలు ఉన్నాయి అని అన్నారు. నేను సో వారి మార్కెట్లో వారి పుస్తకాలు ఉండొచ్చు, ఆఫ్ కోర్స్ నేను కాదని చెప్పను, కానీ ఇక్కడ అర్థం చేసుకోండి, అభ్యర్థులకు న్యాయం జరగాలి అన్న ఉద్దేశంతో నేను మొదటి నుంచి కూడా సో డిజిటల్ లైబ్రరీకి ఎప్పటి నుంచో నేను కట్టుబడి ఉన్నా. సో ఇప్పటికైనా మీరు నిజంగా మనస్ఫూర్తిగా ఎస్ మాకు రత్నం సార్ మాకు చెప్తా ఉన్నారు అని అనుకుంటే చాలా సంతోషం. ఈరోజు ఆన్లైన్ క్లాసులో ఎగ్జామ్ లైబ్రరీ మీకు బేసిక్ మెంబర్షిప్పు, రెండోదిగా prime, gold, exam library. So gold membership క్రింద ఎగ్జామ్ లైబ్రరీ ఉంది. ఈరోజు మీరు జాయిన్ అవ్వండి. నేను మెటీరియల్ అయితే కనుక విడుదల చేస్తున్నా, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. డిజిటల్ లైబ్రరీ 5 నెలల కోర్సు, 18 సంవత్సరాలు ఉండాలి. సో అక్కడ ఫోన్ నంబర్లు కూడా ఇవ్వటం జరిగింది. ఓకేనండి, thank you.